హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చేపల పులుసు చేస్తున్నా. తయారు చేసే విధానం చూద్దాం. ఈ చెరువు చేపలండి, కేజీన్నర ఉండిద్ది. ఈ శుభ్రంగా చేసి ముక్కలు కోసుకుని పెట్టుకున్నా. ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, చింతపండు నానబెట్టుకున్నాను, అల్లం వెల్లుల్లిపాయలు నూరు పెట్టుకున్నా, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు, ఇది మెంతికూర, కొత్తిమీర. ముందుగా దాగ తీసుకున్నానండి. దీంట్లో చేప ముక్కలు వేసేసుకుందాం. తలకాయలు, ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసేసుకున్నా, పచ్చిమిరపకాయలు ఈ కాయలు కాయలుగా వేసాను, ఉప్పు, కల్లుప్పు, అల్లం వెల్లుల్లిపాయల పేస్టు, జీలకర్ర, పసుపు, కారం, సరిపడా కారం. పులుసులు కాదండి, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. నూనె, ఇవన్నీ కలిపేసుకోవాలి. ఇది తోడుతో కలిపి వండటం అంటారండి. ఇటువరకు మా చిన్నప్పుడు ఇలాగే వండేవాళ్ళు ఎక్కువ. బాగుండిద్ది ఇలా వండుకుంటే. సింపుల్గా కూడా అయిపోయిద్ది. ఈ వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు. ఇప్పుడు చింతపండు పులుసు పోసేసుకుందాం. ఈ ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టుకున్నాం కాబట్టి చింతపండు పులుసు పోసేస్తున్నా. చింతపండు పులుసు కొంచెం చిక్కగానే ఉండాలి.
కొంచెం పడుతుంది, కొంచెం పోసుకుందాం పులుసు. తిప్పుకుందాం అండి ఒకసారి. కొంచెం ఎసరు ఎక్కువే పోసాను, ఎందుకంటే తలకాయలు ఉన్నాయి కాబట్టి ఉడకాలి. తలకాయలు లేకపోతే మనం ఎసరు తక్కువ పోసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేద్దాం. మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్నాం కదా, పది నిమిషాలు ఉడికితే సరిపోయిద్దండి, త్వరగానే అయిపోయిద్ది. ఉప్పు అయి సరిపోయిందేమో చూసుకుందామండి. సరిపోయింది. కొత్తిమీరను మెంతికూర వేస్తున్నా. అయిపోవచ్చింది. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే అయిపోయిద్ది. ఈ గెరిట ఏం పెట్టకుండా ఇక తిప్పుకుంటామే. కూర ఉడికిందేమో చూద్దామండి. అయిపోయింది, చేపల పులుసు అయిపోయిందండి. ఎగిరిపోయింది. ఇట దగ్గరికంటే ఎగరాలి, అప్పుడే బాగుండిద్ది. దింపేసుకుందాం, స్టవ్ కట్టేసేద్దాం. చేప తలకాయ అండి. మీలో ఎంతమందికి ఇష్టం? నాకు చాలా ఇష్టం. ఒకసారి టేస్ట్ చూద్దాం. పులుసు కూడా వేసుకుందాం. చూసారా ఎంత చిక్కగా ఉందో. ఇలా సింపుల్గా అయిపోయిద్దండి. ఒకసారి ఇలా చేసి చూడండి.